ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి నా వందనాలు. సిలువలో పడిన అయ్యగారికి. యోహాను సువార్త 19:20.
అటు తర్వాత సమస్తము అప్పటికి సమస్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లునేను దప్పిగొనుచున్నాననెను.
చూసినట్టయితే అటు తర్వాత సమస్తము సమాప్తమైందని యేసు ఎరిగి లేఖనము నెరవేర్చినట్లు నేను దప్పికొనుచున్నాను అని. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ ఐదో మాట, ఆరో మాట, ఏడో మాట, ఈ మూడింటికి కూడా గ్యాప్ ఉన్నది. ఒకదాని తర్వాత ఒకటే యేసు ప్రభువారు పలకడం జరుగుతుంది. ఇక్కడ సమాప్తమైంది అనే మాట పలికే ముందు నేను దప్పికొని ఉన్నాను అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే యేసు ప్రభు వారిని సిలువేయడం జరిగింది. ఆ సమయంలో ఆయన ఎన్నో దెబ్బలకి గురవడం కూడా జరిగింది. అక్కడ ఆయన నేను దప్పికొన్నాను అని చెప్పేసి చెప్పడానికి గల అర్థం ఏంటంటే, ఆయన దప్పికొన్నాను అని చెప్పేసి ఆ సిచ్యువేషన్ లో జరగడం. అప్పుడు ఆయన చెప్పడం వెనకాల ఆయన కొద్దిసేపు సర్వే చేద్దామని చెప్పేసి ఏమనుకోవడం అయితే కాదండి. ఆయన అక్కడ జరిగిన ప్రతిదీ ప్రవచనాలు ఆల్రెడీ లేఖనంలో ప్రవచించడం జరిగింది. లేఖనాలు ప్రవచించడం జరిగింది. ఆయన ఎప్పుడు చనిపోతాడో కూడా ఆయనకు తెలుసు. యెరూషలేములో గొర్రెపిల్ల మూడు గంటల సమయంకు అక్కడ బలి ఇవ్వబడుతుందని చెప్పేసి ఆయనకు తెలుసు. ఆయన తెలిసి కూడా నేను దప్పికొని ఉన్నాను అని చెప్పేసి అక్కడ చెప్పడం జరిగింది. దాని వెనకాల ఉన్న అర్థం ఏంటంటే, ఇక్కడ మనకి పరిశుద్ధ గ్రంథంలో దాని గురించిన ఆ రెఫరెన్స్ రెండు చోట్ల చెప్పడం జరిగింది. కీర్తన 32, కీర్తన 22:15 ఒకసారి చదవండి.
నా బలము విడిపోయి చిల్లపెంకు వలె ఆయెను. నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది.
చాలా. రెండో రెఫరెన్స్ వచ్చేసి 69:21లో ఉంది, ఒకసారి చదవండి.
వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి ఎనినప్పుడు.
చదువుతాం. ఇక్కడ చూసినట్టయితే యోహాను 1000 సంవత్సరాల ముందే ఈ లేఖనం ప్రవచించడం జరిగింది. ఇక్కడ జరగబోయేది ఆయన ముందే ప్రవచించారు. ఈ లెక్కను చూసుకుంటే శారీరకమైన దాహం. ఇప్పుడు యేసుప్రభు వారిని బంధించి యేసుప్రభుని బంధించి మధ్యాహ్నం కాలంలో ఆయన తీర్పు అనేది జరిగిందండి. జరిగిన తర్వాత ఆయన్ని శిలువలో తీసుకోవడం జరిగింది. ఆ సమయంలో మధ్యాహ్న కాలంలో కొండ మీద ఆయన సిలువేయడం జరిగింది. చూసినట్టయితే మన ఫిజికల్ లైఫ్ లో వచ్చేసి ఏదైనా మనం ఏదైనా పని చేసినప్పుడు మన చేతులు అనేది మనం ఎక్కువగా ఏదో వర్క్ చేసి మన చేతులతో ఏదైనా బరువైన వస్తువులు లిఫ్ట్ చేసి పైకి పట్టుకున్నట్టయితే కాసేపటికి మనకి ఊపిరాడడం అనేది కొంచెం కష్టం అవుతుంది. అలా చూసుకుంటే యేసుప్రభువుని మేకలు కొట్టి వేలాడదీసి ఆయన్ని మధ్యాహ్న కాలం ముందు అక్కడ సిలువేయడం జరిగింది. ఫిజికల్ లైఫ్ లో చూసుకుంటే ఆయన దప్పిగా ఉండడంలో పెద్ద ఆశ్చర్యం లేదు. కాకపోతే అది శారీరకమైన దప్పిక అయితే ఎట్టి పరిస్థితిలో కాదు. ఆయన ఆ సమయంలో నేను దప్పికొన్నాను అని చెప్పేసి చెప్పిన మాట వెనకాల కారణమైతే ఉండింది. పూర్వంలో చూస్తే ఇశ్రాయేలీయులు నడిపించిన సమయంలో ఇశ్రాయేలీయులు దప్పిగా ఉన్నానని చెప్పేసి పరిశుద్ధ దేవుని అడగగా ఆయన మోషే అక్కడ ఒక బండ ఉంది, దాన్ని కొట్టు, దాని నుంచి నీళ్ళు వస్తాయని చెప్పేసి చెప్పగా మోషే ఆ పని చేయగా ఎంతో మందికి దాహం అయితే తీరింది. అలాంటి దేవుడు నాకు దప్పిగా ఉన్నదని చెప్పేసి ఆ సమయంలో చెప్పడానికి గల కారణం వేరే ఉందండి. అది మనం చూసినట్లయితే ఒకసారి యేసుక్రీస్తు ప్రభు వారు యోహాను సువార్త 4వ గ్రంథంలో ఒక మాట ఒక సిచ్యువేషన్ జరుగుతుందండి. సమరయ ప్రాంతంలో యేసు ప్రభు వారు సంచరిస్తుండగా సక్క అను ఒక ప్రాంతంలో ఆయనకు ఒక బావి సమీపిస్తుంది. అక్కడ ఒక స్త్రీ, సమరయ స్త్రీ అక్కడ ఉంటుంది. అయితే అక్కడ ఎంతో మంది ప్రజలు ఉంటారు. కాకపోతే ఆయన ఆ స్త్రీ వైపు చూచి, తల్లి నాకు దాహంగా ఉందని చెప్పేసి ఆవిడని అడుగుతాడు. అక్కడ ఆయన అడగల కారణం ఏంటంటే అక్కడ అందరిలో ఆవిడ కొంచెం పాపాలు ఎక్కువ చేసి ఉండొచ్చు, మరియు ఆవిడ సమరయ స్త్రీ ఉండొచ్చు. దేవుడు ఎప్పుడైతే ఆవిడ పిలిచి అడుగుతాడో అప్పటి నుంచి ఆవిడ మారుమనసు అయితే ఆవిడ కలుగుతుంది. ఆవిడతో పాటు ఆవిడ అక్కడ ఉన్న ప్రతి ఒక ఊరు మొత్తం ఆవిడ రక్షించడం జరుగుతుంది. అలాగే మనం చూసినట్లయితే యేసుప్రభు వారిని మధ్యాహ్న కాలంలో సిలువ అనేది ఎంతో భారంగా ఉంది. ఆ సిలువను మోయించి అయ్యగారు చెప్పినట్టు 39 కొరడా దెబ్బలు కొట్టి ఆయన్ని ఎంతో వేదన కలుగజేశారు. మనం చూసినట్లయితే పూర్వంలో పూర్వంలో చెప్పినట్టు కొరడ దెబ్బలు ఎంత కఠినంగా ఉంటాయంటే, ఆ కొరడ దెబ్బలు కొట్టి ఆ ఖైదీ ఎవరైతే ఉన్నారో ఆయన మధ్యలో సీమితుడు అవుతాడు, లేదంటే పిచ్చి పట్టుద్దంట, లేదంటే ఆయన ఒక 20 కొరడ దెబ్బలు పైన తిన్న వాళ్ళు ఎవరు బ్రతికినట్టయితే లేదంట. కానీ మన కోసం ఆయన 39 కొరడ దెబ్బలు తిన్నా సరే అలా ఆ సిలువను మోసుకుని మన పాపల నిమిత్తం ఆయన మన కొరకు చేసిన నిమిత్తం ఎంతో గొప్ప కార్యం. అలాగే ఇక్కడ చూస్తే శరీర మనిషిగా పుట్టినందుకు ఆయన శరీరదాహం రావడానికి గల కారణాలు అయితే ఇవి. కాకపోతే అవి ఎట్టి పరిస్థితుల్లో శరీరానికి సంబంధించిన దాహం అయితే కాదండి. ఆయన మన కొరకు ఒకటే చింతించారండి, ఆత్మల కోసం దాహం. ఇక్కడ మనం చూసినట్లయితే ఆయన ప్రవచనాల్లో ప్రవచనాలు నెరవేరినట్టు శిలువలో ఆయన ఆఖరి క్షణంలో పలికిన మాట ఎంతో గొప్పదండి. ఆయన ఆ క్షణం పట్ల ఉన్న తాపత్రయం మనం చూస్తున్నామండి. ఆయన కొద్ది క్షణంలో చనిపోతారని తెలిసి కూడా నాకు దాహం దప్పిగా ఉన్నదని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అంటే ఆత్మల పట్ల ఆయనకున్న తపన మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు, మరియు చివరిగా ఆయన పలికిన మాట నేను దాహంగా ఉన్నది అని అడిగితే ఆయనకి చేదు జరిగిన అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆయన మన రియల్ లైఫ్ లో చూసినట్లయితే ఆయన మన పట్ల ఎంతో తాపత్రయంతో నాకు దాహంగా ఉందని చెప్పేసి ఆయన అడిగితే మనమైతే మాత్రం ఆయనకి ఏం ఇవ్వలేకపోతున్నాం. ఈసారి మనం కూడా తెలుసుకొని ప్రతిదీ ఆయన రక్షణ పూర్వకంగా అందరూ రక్షణ పొంది రక్షణలో ఇంకా బలంగా వాడబడతామని నేను కోరుకుంటున్నాను. అవకాశం ఇచ్చిన అయ్యగారికి.